జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈశ్వరుడు దక్షుడిని అనుగ్రహించడనే ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమ అమృతాత్. మన దక్షుడు రుద్రుణ్ణి క్షమించమని వేడుకుంటున్నాడు, అదేవిధంగా స్తుతిస్తున్నాడు. ఓ పుణ్యాత్మ, నీవు శ్రీ మహావిష్ణువు కపట బ్రాహ్మణులను ఎప్పుడూ ఉపేక్షింపరు. దృఢవ్రతులైన వారి పట్ల నిర నిర్లక్ష్యము వహి వహించరు. సృష్టి ప్రారంభంలో వేద సంప్రదాయాన్ని తెలియజేయడం కోసం విద్య, తపస్సు, వ్రత పరాయణత్వం గల బ్రాహ్మణులను సృష్టించావు. కాబట్టి వాళ్ళను గోపాలకుడు కర్ర పట్టుకుని గోవుల్ని కాచినట్లు నీవు రక్షిస్తూ ఉంటావు. క్షుద్ర సంవార, కరుణా సముద్ర, రుద్ర, తత్వజ్ఞానం తెలియని నేను నిండు సభలో దురుక్తులనే బాణాల చేత నిన్ను గాయపరచాను. నా అపరాధాన్ని మనసులో పెట్టుకోకుండా సజ్జనులను నిందించిన పాపంతో అధోగతి పాలవుతున్న నన్ను దయతో కటాక్షించావు. తిరిగి దీనికి ప్రత్యుపకారం చేయటానికి నేనెంతటి వాడను? ఓ పుణ్యచరిత్ర, పరానందనాథుడవైన నీ అనుగ్రహానికి తగిన పనులతోనే మేము నిన్ను సంతోషపెట్టెదముగాక. అలా పరులను అనుగ్రహించే కార్యాల వలన కలిగే తృప్తి మదిలో పొందెదవుగాక. దైవము సంతోషించే సత్కర్మలు ఏవైతే ఉన్నాయో వాటినే దైవము ప్రత్యుపకారంగా స్వీకరిస్తుంది. సర్వభూత హృదయవాసుడు అంతర్యామి అయిన పరమాత్మ పరోపకారాది సత్కర్మల చేత అనుకూలుడవుతాడని ఇందులోని అంతరార్థం. పరమాత్మ చేత ఉద్ధరించబడే జీవుడు పరమాత్మకు ఏమి ప్రత్యుపకారం చేయగలడు? సత్కాచరణ సత్కాచరణతో పరమాత్మ హృదయాన్ని సంతోషపెట్టడమే దానిని ఇక్కడ ప్రస్తావించడం గమనించవచ్చు అని ఈ విధంగా రుద్రుణ్ణి క్షమించమని దక్షుడు వేడుకున్నాడు. ఆ పైన బ్రహ్మదేవుని అనుజ్ఞ పొంది ఉపాధ్యాయులతో ఋత్వికులతో కలిసి యజ్ఞ కార్యాన్ని నిర్వహించ పూనుకున్నాడు. అలా యజ్ఞాన్ని నిర్వహించే సమయంలో బ్రాహ్మణులు నిర్విఘ్నంగా యజ్ఞం కొనసాగించడానికి ప్రమద గణాలు మొదలైన వీరుల సంబంధంతో కలిగిన దోషాన్ని నివారించగలిగేలా విష్ణుదేవతా పరమైనది త్రికపాలములతో కూడిన పురోడాశ ద్రవ్యము గల యజ్ఞకార్యాన్ని నిర్వహించారు. అధర్వుడైన భృగువుతో కూడి నిర్మలమైన మనస్సుతో దక్షుడు ద్రవ్య త్యాగం అంటే సేకరించిన యజ్ఞ ద్రవ్యాలను సంకల్పపూర్వకంగా త్యాగం చేశాడు. అప్పుడు సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడయ్యాడు.
గొప్ప శ్యామల వర్ణంతో ప్రకాశించే శరీర కాంతులు నలుదిక్కులా వ్యాపించాయి. బంగారు వడ్డానపు కాంతులతో పట్టు వస్త్రపు కాంతులు చెలిమి చేస్తున్నాయి. లక్ష్మీదేవితో కూడిన వక్షస్థలంలో వైజయంతి మాలికా కాంతులు వన్నెలీనుతున్నాయి. బంగారు రత్నాలు పొదిగిన కిరీటపు అంచుల కాంతులు బాలసూర్యుని కాంతులతో తలుగులీనుతున్నాయి. నీలి మేఘాలలాగా ముంగురులు కదులుతున్నాయి. స్వచ్ఛమైన తన దేహ కాంతులు బ్రహ్మ, శివుడు మొదలైన వారి కాంతుల్ని తిరస్కరించగా సకల లోకాలకు గురుడైన నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. శంఖము, చక్రము, పద్మము, గద, శరచాపాలు, ఖడ్గము వీటి కాంతులు బంగారు కాంతులతో కలిసిన మణిమయ కంకణాల కాంతులు, ఉంగరాల కాంతులు బారులు తీర్చినట్లు ప్రకాశిస్తున్నాయి. అటువంటి భుజాల కాంతులతో శ్రీ మహావిష్ణువు ఎలా ఉన్నాడంటే పుష్పాలతో ప్రకాశించే కొండగోగు వృక్షంలా ఉన్నాడు. రసవంతము ఔదార్యపూరితమైన చిరునవ్వులతో కూడిన చూపులతో లోకాలను సంతోషపరుస్తూ విశ్వబంధువై పరమోత్సంగా కనిపించాడు. దేవతా స్త్రీలు రాజహంసల వంటి తెల్లని తాటాకు విసనకర్రలు చామరాలు వీస్తూ ఉండగా తెల్ల గొడుగుల కాంతలు తెల్ల గొడుగుల కాంతులు చంద్ర కిరణాల వెలుగు వలె దిక్కులకు వ్యాపించగా ఇంపైన స్తుతులలోని అక్షరాలే దేహంగా చేసుకున్న గరుడుణ్ణి వాహనంగా చేసుకుని వచ్చాడు. ఆ విధంగా నీలమేఘ కాంతితో వచ్చిన వికార విదూరుడైన విష్ణుమూర్తిని చూసి బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు, దేవతలు అత్యంత సంభ్రమంతో లేచి నమో నమో దయావన నిధయే, దయా సముద్రునికి నమస్కారం అంటూ భక్తితో నమస్కరించారు. ఆ విధంగా నమస్కరించిన తర్వాత పద్మాల వంటి విశాలమైన నేత్రాలు కలిగి తేరిపార చూడటానికి వీలు కాని తేజస్సుతో ప్రకాశించే ఆ శ్రీమన్నారాయణ ముందు తమ తేజస్సు నిలవలేకపోగా స్తుతించడానికి అశక్తులై భయపడి బాష్పాలు కారుస్తూ గద్గద కంఠులై నిశ్చేష్టులయ్యారు. ఆ స్వామి మన్ననతో ఎట్టకేలకు నుదుట కరాంజలులు ఘటించి ఆ మహాత్ముని అంతులేని గొప్పతనాన్ని తెలుసుకుని నుతించడానికి శక్తి చాలకపోయినప్పటికీ ఆ ధర్మమూర్తిని తమ తమ మతులకు తోచినట్లు కీర్తించడానికి పూనుకున్నారు. బ్రహ్మాదులకు తండ్రి, సునందుడు, నందుడు మొదలైన భాగవత జనుల చేత పూజించబడేవాడు, యజ్ఞేశ్వరుడైన భగవంతుని శరణుజొచ్చి భగవంతుడు గ్రహించగల పూజాది ఉపచారాలతో వచ్చిన దక్షుడు ఇలా కీర్తించాడు. దేవా, నీవు నీ నిజరూపంతో ఉన్నప్పుడు రాగద్వేషాది భావాలకు అతీతుడవు, అద్వితీయుడవు, భయరహితుడవు, మాయను తిరస్కరిస్తావు, మళ్ళీ ఆ మాయని అనుసరించి లీలామానుష రూపాన్ని ధరిస్తావు. స్వతంత్రుడవై కూడా మాయకు లొంగి రాగద్వేషాదాలు రాగద్వేషాదాలు కలవాని వలె రామకృష్ణాది అవతారాలను ధరిస్తావు. కాబట్టి ఈ లోకాలకు నీవే ఈశ్వరుడవని, మిగిలిన బ్రహ్మరుద్రాదులు నీ మాయా వైభవ మూర్తులని, లోకాలకు ప్రభువులు కారని భేదదృష్టితో భావించే నన్ను నీవు రక్షించు. ఈ విశ్వానికి కారణమైన శివుడు, బ్రహ్మ దిక్పాలకులు, సకల చరాచర జంతువులు నీవే. నీవు వ్యతిరేకమైనది లోకంలో లేదని విన్నవించగా తదనంతరము ఋత్వికులు ఈ విధంగా స్తుతించారు. ఓ మాధవ, గోవింద, హరి ముకుంద, చిన్మయ ఆకార, నిత్యలక్ష్మి విహార, వామదేవుని శాపవశాన మేము కర్మలను అనుసరించి జీవించే వాళ్ళమైనాము. వేదము ప్రతిపాదించే ధర్మానికి ఉపలక్ష్యమైన యజ్ఞంలో ఇంద్రాది దేవతల రూపంలో ప్రకాశించే నీవు యజ్ఞ స్వరూపునిగా, కేవల స్థితి గలవానిగా, ఏమి లేని వానిగా, నిర్మలునిగా, అనవద్యమూర్తిగా ఉన్నావు. అటువంటి నీ తత్వ స్వరూపాన్ని మేము గ్రహించలేము. సదస్సులు ఇలా అన్నారు. ఓ దేవా, భక్త ప్రసన్న, దుఃఖమనే దావాగ్ని శిఖలతో కూడి దాటడానికి వీలు కాని అనేక కష్టాలనే దుర్గాలతో కూడి యముడనే క్రూర సర్పాలతో చుట్టబడి పాపపు పనులనే పెద్ద పందికొక్కులతో నిండిన కన్నాలతో కూడి ఏ ఆధారము లేని సంసార మార్గంలో ప్రయాణిస్తూ ఎండమావుల వంటి ఇంద్రియాలతో నేను నాది అనే భావనకు మూలమైన దేహాలని ఇల్లు కలిగి ఇటువంటి భారాన్ని మోస్తున్న మూఢజనులు నీ పాదపద్మాలను ఎప్పటికీ చూడగలరు కదా. లోక జీవనాన్ని శాశ్వతమని నమ్ముకోవటంలోని దుఃఖాన్ని ఇందులో పేర్కొని అటువంటి వారు హరిప హరిపదాన్ని చేరుకోవడానికి ఎన్ని జన్మలు ఎత్తాలో తెలియదని స్వామికి నివేదించుకుంటూ లోకానికి తెలియపరుస్తున్నారు. రుద్రుడిలా స్తుతించాడు. ఓ వరదా, ఏ కోరిక లేని యోగి జనుల చేత పూజించబడేవాడా, నీ పాదపద్మాలను నిరంతరము ఇలాగే నా అంతరంగంలో నిలిపి నీ అనుగ్రహ స్ఫూర్తితో ప్రకాశించే నన్ను అశుభవర్తినని మూర్ఖులు అంటుంటూ ఉంటారు. దానిని నీ మనస్సునందున్న నేను లక్ష్యపెట్టను. లయకారుడైన ఈశ్వరుణ్ణి అశుభవర్తి అనటం లోకంలో ఉన్నదే, అది అజ్ఞాన చిహ్నము. సమస్త జగత్తు లయమందిన తర్వాత మిగిలేది పంచభూతాలే. పంచభూతాలతో కూడిన దేహము నామరూపాదులు కూడా కోల్పోతే మిగిలేది భస్మమే కదా. ఈ భస్మము భావనాగోచరమైన మహాతత్వము. తంత్రగ్రంథాలు భస్మకూట నివాసినని గౌరీమాతను పేర్కొంటున్నాయి. ఈ భస్మపు అంతస్తత్వమే పునఃసృష్టికి మూలమైన మహాశక్తి. అదే శివుని మైపూత. శివుని యందు లయమైన సకల ప్రపంచం అన్ని విధాలా చేతనాశూన్యమైనది, చైతన్య విహీనమైనది. అదొక శ్మశానం వంటిది. అందులో నివసించేవాడు శివుడు. ఆ శ్మశాన పరిసరాలలో నివసించే భూత ప్రేత పిశాచాలు, నక్కలు శివుని సహచరాలు అనడం కూడా ఈ అంశాన్ని అనుసరించి చెప్పే భావనలే.
అమంగళకరమైన పుర్రెలమాల ధరించే శివుని భార్య సర్వమంగళ. ఆయన తాండవము సకల భువనాల ఆంగిక చలనమే. సత్యశివ సుందరమైన సకల వాంగ్మయము ఆ దేవుని వాచికాభినయమే. చంద్రతారాదులు అతని ఆహార్యం. అటువంటి సత్వమూర్తిని, విష్ణు హృదయవర్తిని అశుభవర్తును అనటం అజ్ఞాన లక్షణమే. ఇది దక్షుణ్ణి ఉద్దేశించి ఈశ్వరుడన్న మాటగా భావించాలి. భృగువు ఇలా అన్నాడు. ఓ పద్మనాభ, భక్తుల ఆర్తిని పోగొట్టే చూపులు గలవాడా, బ్రహ్మ మొదలైన శరీరధారలు కూడా అజ్ఞులై నీదైన మహామాయతో మోయింపబడిన మనస్సు గలవారై నీ మహామహిమను తెలుసుకోలేకపోతున్నారు. నిత్యానంద సందాయివై నన్ను కటాక్షించాలి. బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ నిర్వికార, నిరంజన, నిరతిశయ, నిష్క్రియారంభ, విశ్వ సంబోధ్య, నిరవధ్య, ప్రవిమలానంద, సంసార భయ విదూరా, కేవలం నామరూపాలను మాత్రమే చూసే నేత్రాది ఇంద్రియములతో పురుషుడు నీ మాయామయ రూపాన్ని మాత్రమే చూడగలడు. జ్ఞానము, అర్థము, సత్వము మొదలైన గుణాలకు ఆశ్రయభూతమై ఉపమానాదులకు అందని అసత్తుల కంటే వేరై సాటి లేనిదై విలక్షణమైన నీ రూపాన్ని జీవులు చూడలేరు. ఒక్క సూర్యున్నే చూడటానికే చాలని మన కళ్ళు కోటి సూర్య సమాన తేజుడైన భగవంతుని చూడటానికి ఎలా సరిపోతాయి? తన రూపాన్ని చూడటానికి అవసరమైన నేత్రాలను కూడా పరమాత్మే ప్రసాదించాలి. భారతంలో ధృతరాష్ట్రునికి, అర్జునునికి, భీష్మునికి అందరికీ ఆ పరమాత్మ ప్రసాదించిన దివ్య చక్షువుల వలననే ఆ రూపాన్ని చూడవీలయ్యింది. అందుకే నిరుపమానైనది ఆ రూపము. సమస్త చైతన్యానికి కేంద్రమైన ఆ అంతర్యామి లక్షణాన్ని ఇక్క బ్రహ్మ ఇక్కడ పేర్కొన్నాడు. ఇంద్రుడు ఇలా స్తుతించాడు. ఓ దైవ చూడామణి, దేవా హరి, దితి సంతానమైన దైత్యుల్ని నశింపజేసే సాధనమై వెలుగొందే అష్టబాహులతో కూడి యోగుల మనస్సుకు అనురాగాన్ని కలిగించేలా ప్రకాశించే నీ దేహము పంచభూతాత్మకమైన ఈ ప్రపంచంలా మిథ్య కాదని శాశ్వతమని భావిస్తాను. పరమాత్మ శాస్త్ర తత్వాన్ని ఇంద్రుడు కీర్తించాడు. భగవంతుని అపరా ప్రకృతిని ఇందులో ప్రస్తావించడాన్ని గమనించాలి. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఎనిమిది విధాలుగా ఆ పరాప్రకృతినే అష్టబాహువులుగా సంకేతార్థంలో పేర్కొన్నాడు. ఈ ఎనిమిది విధాలైన ప్రకృతులను ఆకర్షించే ఆత్మయే పరమాత్మ. ఋత్విక్కుల పత్నులు ఇలా కీర్తించారు. ఓ అచ్యుత, నీ పాదాలని అర్చించడం కోసం దక్షునిచే ఈ విధంగా రూపకల్పన చేయబడి ఈశ్వరుని కోపంతో బూడిదై శ్మశాన భూమిగా మారి ధ్వంసమైపోయి ఏ సందడి లేక ప్రకాశించని ఈ యజ్ఞము నీ నేత్ర పద్మాలతో చూసినంతనే పావనమై విలసిల్లుతున్నది. విష్ణు పాద పూజకై ఏర్పాటు చేసిన యజ్ఞము శివ అపరాధం వల్ల ధ్వంసమైపోయింది. అంటే శివకేశవ హృదయాలను ప్రసన్నం చేసుకోవలసిన తీరుని ఇక్కడ చెప్పడం కనిపిస్తుంది. ఎవరిని ఉద్దేశించి అర్చన చేసినప్పటికీ వారి హృదయాలలో భావన ఒకేలా ఉండాలి. అది శివ హృదయము విష్ణువేనని చెప్పడమే దీని తాత్పర్యము. తర్వాత ఋషులు, లోకపాలకులు, సిద్ధులు వీళ్ళందరూ మన విష్ణువుని కీర్తిస్తారు. తర్వాత ధ్రువ ఉపాఖ్యానం ఉంటుంది. చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.